నమస్తే, మనతో పాటు ఆటో యూనియన్ అధ్యక్షుడు vemula marayya ఉన్నాడు. అయితే నిన్న ఆటోలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్ ఏదైతే పెట్టారో దానివల్ల ఆటో యూనియన్లు, ఆటోలు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అనేక దాఫలాలుగా మంత్రులకి, ముఖ్యమంత్రికి వినతి పత్రాలు ఇచ్చినా కూడా వారికి న్యాయం చేయని పరిస్థితి. సో ఆ నేపథ్యంలోనే అసెంబ్లీ ముట్టడికని కూడా అనేక కార్మిక సంఘాలతోని ముట్టడికి వెళ్ళిన పరిస్థితి, అక్కడ అందరినీ అదుపులో తీసుకొని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఒకసారి అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి ఇప్పటి వరకు కూడా ఎందుకు మళ్ళీ ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం ఏమొస్తా ఉంది, మంత్రుల నుంచి మరి సానుకూలంగా స్పందన రావట్లేదు ఏంటి అనే విషయాలు కూడా చర్చిద్దాం. చెప్పండి, నిన్న ఎట్లా చూస్తారు నిన్న మిమ్మల్ని అరెస్ట్ చేసినటువంటి అంశాలను చూస్తా ఉన్నా, ఏం చెప్తారు?
మొదటిగా మీ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియాల్సిన అంశం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ముట్టడి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు లేని పోలీస్ స్టేషన్ లేదు. అంటే ఇది రాష్ట్రంలో అనుకోవచ్చు, దేశంలో అనుకోవచ్చు. ఇలాంటి అక్రమ నిర్బంధం, అక్రమ అరెస్టులు నాకు ఊహ వచ్చి నుంచి భవిష్యత్తులో ఇప్పుడు ఒక నలభై యాభై సంవత్సరాలుగా ఈ ఆటో రంగం ఉన్న వాళ్ళు కానీ నేను ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా చూస్తున్నా. ఇలాంటి సందర్భాన్ని మేము ఏ రోజు కూడా చూడలేదు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీలు అమలు చేయని అడిగినందుకు, రెండోది బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన ktr గారు మా ఆటో కార్మికుల పక్షాన మా కాకి సొక్క వేసుకొని అసెంబ్లీకి వెళ్ళి మా సమస్యలు అడుగుదామంటే అసలు చర్చకే రానియలే. కాబట్టి మా తరపున వచ్చినటువంటి వ్యక్తులను ప్రభుత్వం తక్కువ చేస్తుంది, మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు తక్కువ చేస్తుంది. వాళ్ళు మాటిచ్చి తప్పిర్రు. స్వయాన రవాణా శాఖ మంత్రి గారు ఈ నెల ఏడవ తారీఖు నాడు మేము రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలిపించినాం. ఆ బంద్ పిలుపులో భాగంగా మరి సిపిఐ ఎమ్మెల్యే సాంబశివరావు గారు కానీ, ఎమ్మెల్సీ కోదండరాము గారిని మధ్యలో పెట్టి మీరు ఈ సమ్మెను విరమించుకోండి, మిమ్మల్ని నేను పదకొండు పన్నెండో తేదీన పిలుస్తాను అని చెప్పి హామీ ఇచ్చి సమ్మె విరమించుకోరు. దీనికి మా ఆటో కార్మికులు కానీ కార్మిక వర్గంగా మేమంతా ఆలోచించింది ఏంటంటే, అటు కార్మికులేమో అక్కడ ప్రభుత్వం హామీ ఇచ్చిందంటుంది, పిలుస్తలేరు. ఒకటి సమ్మె జరిగింది, ఆ సమ్మె సందర్భంగా ఏం హామీ ఇచ్చారు మీరు ఏం అడుగుతలేరు అని చెప్పి మాకు ఒత్తిడి. ఈ కారణంగానే మేము నిన్న చలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులందరినీ అర్ధరాత్రి ఇళ్ళకెళ్ళి లేపుకొచ్చి నిన్న నైట్ వరకు పోలీస్ స్టేషన్లో పెట్టారు. మేము నిర్వహించిన సభ కూడా ముందుకు పోకుండా నిన్న అందరినీ పట్టుకుపోయి నిన్న అనేకమైన పోలీస్ స్టేషన్లు పెట్టడం జరిగింది హైదరాబాద్ నగరంలో. కాబట్టి ప్రభుత్వం అసలు ఈ ఆటో కార్మికులకు ఏం చేద్దాం అనుకుంటుంది? మరి వీళ్ళకింత విషయం ఇచ్చి చంపేస్తాడా మరి ముఖ్యమంత్రి గారు? మరి ఆటో డ్రైవర్లు ఉండొద్దు అనుకుంటున్నా ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ మీ సంద ఈ సందర్భంగా మీ ద్వారా నేను ప్రభుత్వం తెలియజేస్తున్నా. మీరు మాకు మద్దతుకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలేమో రాజకీయం అంటుండ్రు, మరి మేము చేస్తేనేమో మమ్మల్ని అరెస్ట్ చేస్తుర్రు. మరి పోనీ మీరు లెటర్ ఇస్తే చేస్తామని చెప్తున్నారు, మీరు ఏం చేయట్లేదు. మరి ఇలా అనేక మంది నిన్న కూడా సిద్దిపేటలో ఒక ఆటో డ్రైవరు, ఇక్కడ మేము ముట్టడి కార్యక్రమం నడుస్తూనే ఉంది, సిద్దిపేటలో నిన్న అతను విషం తీసుకొని చనిపోవడం జరిగింది. మరి ఇలా ఎక్కడ లేని విధంగా ఇలా రాష్ట్రంలో గతంలో రైతుల ఆత్మహత్యలు, గతంలో చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఇలాంటివి చూసినాం. కానీ ఇలా ఆటో కార్మికుల ఆత్మహత్యలు ఈ రాష్ట్రంలో మొదటిసారిగా చూస్తున్నాం. ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నాయకత్వంలో చూస్తున్నాం. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మా సమస్యని పరిష్కరించాలి. పరిష్కరించని ఎడల సాధ్యమైనంత వరకు మా పోరాటం ఇల్లే కొనసాగుతుంది. రాష్ట్రంలో ఆటో కార్మికులందరూ ఏకం చేస్తాం. మేము అడుగుతుంది కూడా పెద్ద వాళ్ళ భారం ఏదేం కాదు. సంక్షేమ బోర్డు అంటే ప్రత్యేకమైన నిధులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సెస్ రూపంలో వస్తే దాని బోర్డు ఏర్పాటు చేయమంటున్నాం. పన్నెండు వేలు మీరు చెప్పిందే, మీటర్ రేట్లు పెంచమని మీరు చెప్పిందే. మీటర్ రేట్లు పెంచమంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నా పెంచలేమంటుర్రు. మరి ఎలక్ట్రానిక్ బండ్లు ఇస్తా అంటున్నావు, డీజిల్ బండ్లు పొమ్మంటున్నావు. అరే నువ్వు మరి డీజిల్ బండ్లను హైదరాబాద్కి పొమ్మంటావు, మూసి పేరుతో మూసిపాగర్ ప్రాంతంలో అంటే జనాలు పొమ్మంటావు. మరి అందరినీ హైదరాబాద్ ఎలగొట్టి మీరు ఒక్కడే ఉందాం అనుకుంటున్నా ఈ రాష్ట్రంలో అని చెప్పి మేమైతే ఈ సందర్భంగా మాకు అనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం పట్టించుకోవాలి. మా సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు మరి మరో రూపంలో ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.